వీరులము సైన్య వీరులము సైన్య వీరులము, స్లీవన్ భుజమున మోయుచు సాగెదము సైన్య వీరులము సైన్య వీరులము. మన దైవము సమాధాన ప్రభువే, మన సర్వాయుధములు దీనత్వమే, మన ఆత్మ సహాయకుడాయనే సైన్య వీరులము సైన్య వీరులము, ప్రియ యేసుని సైన్య వీరులము సైన్య వీరులము సైన్య వీరులము. వైరి కోటల నెల్లను కాల్చెదము, కోరి శుభములు సత్యము చాటెదము, వైరి కోటల నెల్లను కాల్చెదము, కోరి శుభములు సత్యము చాటెదము, ప్రభు యేసుని ఆత్మల నీచితిమి సైన్య వీరులము సైన్య వీరులము, ప్రియ యేసుని సైన్య వీరులము సైన్య వీరులము సైన్య వీరులము. హల్లెలూయా జయంబుల బోధింతము, ఉల్లసించి ప్రభురక చాటింతుము. హల్లెలూయా జయంబుల బోధింతుము, ఉల్లసించి ప్రభురక చాటింతుము, ఎల్ల పాప కార్యముల రూపుమాపేదం సైన్య వీరులము సైన్య వీరులము, ప్రియ యేసుని సైన్య వీరులము సైన్య వీరులము సైన్య వీరులము, స్లీవన్ భుజమున మోయుచు సాగెదము సైన్య వీరులము సైన్య వీరులము. వాక్యం చెప్తున్నాం. యిర్మీయా పదో అధ్యాయము ఇరవై మూడో వచనం.
ప్రభు ఏ నరుడును తన గతిని తాను నిర్ణయించుకోజాలడనియు తన జీవితమును తన వశములో ఉంచుకోజాలడనియు నేనెరుగుదును. స్తోత్రం నాయనా. యిర్మీయా ప్రార్థన చేసినప్పుడు నిజంగా నిజమే కదా, దేవుడు అసలు మనకి భవిష్యత్తు భవిష్యత్తులో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందని మనకు తెలియదు. ఇప్పుడున్న ఇంకొక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఏమైతుందో కూడా మనకు తెలియని పరిస్థితి. కానీ మన మన గతి మన జీవితాన్ని మనము ఆ మరి దేవునికి ఇష్టపూర్వకంగా ఉంచుకోవటానికి కూడా మనము అసలు ఇప్పుడు ఇప్పుడు ప్రార్థన చేసినామంటే కొద్దిసేపటికి మనం ఏం చేసేది కూడా మనకు మనకు తెలియని పరిస్థితి. అందుకని మనం ఏం మనం ఎప్పుడే కానీ మన జీవితాన్ని మనం సరి సరిదిద్దుకోవాలంటే దేవునిలో దేవుని జ్ఞానంతో నింపబడి ఉండి దేవునిలో మనం ఉన్నప్పుడే మనం తెలుసుకోగలుగుతాం. కానీ దైవ జ్ఞానం లేకుండా ఈ యొక్క ఈ విగ్రహారాధనకు కొలవటము, ఈ విగ్రహాన్ని తయారు చేయటము, ఇలాంటి అన్ని చేయటము, ఈ మంత్రగాలు మంత్రాలు చేయటం, ఇట్లాంటి అన్ని అనేది ఏంటంటే మన మన సొంత జ్ఞానంతో మన సొంత ఈ లోకపు బుద్ధితో చేసేది తప్ప దైవ జ్ఞానం కాదు అని దేవుడు నిజంగానే మన భవిష్యత్తు అసలు ఎలా ఉంటుందో మన మనకే తెలీదు. దేవుడు కేవలం ఆయన దైవ జ్ఞానంతో, దైవ శక్తితోటి, దైవ బలంతో మానవుల్ని తన స్వహస్తాలతో మట్టితో నిర్మించుకొని తల్లి గర్భం లేచినా కానీ అని ఆ దైవ జ్ఞానం ఉన్నప్పుడు మనం నడుచు నడుచుకోవచ్చు. కానీ దైవ జ్ఞానం లేకుండా లోక లోకపు జ్ఞానంతో మనం ముందు ఏ అసలు ఏమైతుందో మనకు మనకు తెలియదు. కాబట్టి అందుకే దేవుడు ఏమంటున్నారంటే యిర్మీయా ప్రార్థన చేస్తున్నారు. మరి మీ దే ఎప్పుడే కానీ మన జీవితాన్ని మన చేతిలో లేదు, మనకు ఏం జరగబోతుందో కాలం మనకి ఏం చెప్పబోతుంది అనేది మనకు లేదు. కాబట్టి ఆ దే మనం మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దేవుడు దేవుని స్తుతించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు మనకు అలాంటి దైవ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మనం భవిష్యత్తుని ఎలా నడిపించుకోవాలో మన చేతిలో ఉంటుంది. అంతేగాని ఇప్పుడు అది లేక మనకు జ్ఞానం లేక జ్ఞానం నశించిపోయిందే కదా. ఇప్పుడు ప్రపంచంలో ఎలా జరుగుతున్నాయంటే అసలు ఇప్పుడున్న ఇంకొంతసేపట్లో ఏమైతుందని కూడా తెలియని స్థితిలో ఉంది. ఆ ఆ స్థితిలో మానవులు మానవులు పయనం చేస్తున్నారు. అలాంటిది మనం దేవు దేవుణ్ణి మనం దేవుడికి నిజంగానే మనల్ని దేవుని తల్లి గర్భంలో రూపించి మనకు జీవాన్ని ఇచ్చి ఆయన రూపంలో ఆయన పోలికలో మనల్ని చేసుకొని దేవుడు మనల్ని జీవింపజేస్తున్నాడంటే, ఆయన చేయి పట్టుకుని మనల్ని నడిపిస్తున్నాడంటే మనం ఎంత కృతజ్ఞులమై ఉండాలి దేవునికి. ఈ రోజు అలాంటి దేవుని జ్ఞానం తెలుసుకోలేక నశించిపోయిన ఆత్మలుగా మిగిలిపోయి మంత్రగాళ్ళైన మంత్రగాళ్ళైనా కూడా వాళ్ళ జ్ఞానం వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకు తెలియదు. కానీ వేరే వాళ్ళ గురించి మా భవిష్యత్తులో మిమ్మల్ని నడిపిస్తామని చెప్పి అబద్ధపు మాటలతోటి అబద్ధపు వాక్యాలతోటి మాట్లాడుతూ వాళ్ళు దుష్ట ప్రభావంతో దుష్ట ప్రభావంతో ముందుకు నడుస్తూ మనుషుల్ని ఎన్నో విధాలుగా మోసం చేస్తూ నాశనం చేస్తున్నారు. అందుకని అట్లాంటి వాళ్ళ మీద దేవుని కోపం ఉగ్రత ఎలా ఉంటుందో తర్వాత దేవుడే దాని ఛాన్స్ వచ్చినప్పుడు, దాని సమయం వచ్చినప్పుడు, దాని కాలం వచ్చినప్పుడు దేవుడే చూసుకుంటాడు. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం దైవ జ్ఞానాన్ని పొందుకోవాలంటే మనం దేవునిలో ఎంతో మనం మరి తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి. దేవుడు ఆయన సృష్టికర్త అయిన తండ్రి ఆయన సృష్టిని ఏ విధంగా చేసింది, మరి ఆ సృష్టిని ఏ విధంగా నడిపిస్తున్నది అంతా భవిష్యత్ అంతా దేవుని చేతిలో ఉన్నది. మానవులు నడిపించేది ప్రతి ఒక్కటి ఏది కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, చెట్లు కానీ, ఏది కానీ ఏది ఎలా జరిపించాలో, ఏ సమయానికి ఏం చేయాలో దేవునికి అన్ని ఎరుగున్న దేవుడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక్కరినే మనం స్తుతించి ఆరాధించాలి. కానీ మనం విగ్రహారాధనలు పెట్టుకొని మంత్రాలు తంత్రాలు చేసుకుంటూ రాయికి రప్పకు చెట్లకు ఇవన్నీ చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుని ఉగ్రత ఎలా ఉంటుందంటే అలాంటి వాళ్ళ మీద. అందుకే మనం ఎప్పుడే కానీ భవిష్యత్తులో మనం నిజంగానే దేవుడు మనకిచ్చిన మన జీ ఆయుష్ కాలం మనకిచ్చిన జీవితం ఎలా ఉండాలంటే మనం ఖచ్చితంగా దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూసినప్పుడు దేవునితోటే మనం సహవాసం చేసినప్పుడే ఆయన మనకు ఆ జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తుంటారు. అలాంటిది ఇంక మనం ఎప్పుడే కానీ మనం మన భవిష్యత్తు మన చేతిలో ఉందని చెప్పి మనం మనుషులు, మట్టి మనుషులు మనము ఇప్పుడున్నామంటే ఇంక జరసేపట్లో మనం ఏమైపోయేది మనకు తెలియదు. నీటిలో బుగ్గ లాంటి వాళ్ళం మనము. మన జీవితం ఎలా అయిపోయిందో తెలియదు. కాబట్టి మనం దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని దేవుణ్ణి దేవుని వైపు చూస్తూ సృష్టికర్త అయిన పరమ తండ్రికి ఆయనకి ఎప్పుడే కానీ మనం మనకి ఏ అవసరం ఉన్నా ఏదున్నా కూడా ఆయన గోజాడుకొని ఆయన నడుపుకొని ఆయన నడిపించమని మనల్ని ఇప్పుడు మనం ఇలా ఉన్నాం, ప్రయాణం చేస్తున్నాం. ప్రయాణం చేసేటప్పుడు ఏమైపోయేదో మన క్షణం తెలీదు, అది యాక్సిడెంట్ అవుతుందా లేదా ఏమైపోతుందని తెలీదు. అందుకని మనం మన ఆయుష్ కూడా దేవుడు నిజంగా అది ఎప్పుడు తీసుకుంటున్నాడు, మన ఆయుష్ కాలం కానీ మనది సమస్తము దేవుని చేతిలో పెట్టుకున్నాడు. కానీ మనం ఎప్పుడు మరణించేది తెలియదు, మనం ఎప్పుడు ఏమైపోయే తెలియదు. కానీ భూమి మీద ఉన్నప్పుడే మనము అన్ని అన్ని భూమి మీద ఉన్నప్పుడే మనం మరణించక ముందే ఈ లోకంలోనే మనం దైవాత్మను సంపాదించుకొని దేవునికి పరలోకానికి రా వెళ్ళాలంటే ఆ మార్గాన్ని తెలుసుకొని ఆ ఆ పరమ సృష్టికర్తైన దేవుని మనం తలంచుకొని ఆయన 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 మాట ప్రకారం ఆయన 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 నడిపించే మార్గంలోనే మనం నడవటానికి ప్రయత్నం చేయాలి. ఒక్కసారి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు అన్ని సంపాదించుకొని వ్యర్థమైన వాటిని అన్నిటిని సంపాదించుకొని మరి శాశ్వతమైన దాన్ని పోగొట్టుకొని మనం మరణించడం అంటే మన గతి ఏమైపోతుందో తెలియదు. అంత దేవుని చేతిలో ఉంది. అందుకనే మనం ఎప్పుడే కానీ ఈ మంత్రతంత్రాలు చేసే వాళ్ళ కోసం బాగా ప్రార్థన చేయాలి. అసలు వాళ్ళని ఆనాడైతే ఆనాడు పౌలు గారి కాలంలో ఉన్నప్పుడైతే వాళ్ళని అసలు ఆ మంత్రగాళ్ళని అయితే వాళ్ళు ఎట్లా గద్దించి వాళ్ళని మరి వాళ్ళు ఎట్లనైతే వారు మంత్రాలు చేస్తారో ఆ మంత్రాలన్నింటిని కూడా వాళ్ళు గద్దించి మరి వాళ్ళకు వాళ్ళ వాళ్ళు చదువుకుంటున్న మంత్రతంత్రాల ఆ పుస్తకాలను కూడా తగలబెట్టించినప్పుడు కొంత సొమ్ము సొమ్ము సమకూడిందని చెప్పి మరి పౌలు గారు చెప్పారు. కానీ మరి గద్దించి ప్రేమతో చెప్పారు వాళ్ళకి, ఇలా చేయకూడదు, పరమ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను పుట్టించిన దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం ఈ రాళ్లకు రప్పలకి ఈ చెట్లకు వీటికి చేయకూడదు, విగ్రహాలను చేయకూడదు అని చెప్పి ఎంత సామరస్యంగా ప్రేమతో చెప్పి వాళ్ళని ఖండించరు. ఈ రోజుల్లో కూడా అసలు అలాంటి వాళ్ళని మనం చెప్పాలంటే కనుక అసలు పెచ్చి మీరిపోయింది. అసలు ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు, ఆ విగ్రహారాధికులు ఎక్కువైపోయినారు. అసలు దేవుని నిజంగా దేవుడు నన్ను నన్ను ఏ తల్లి గర్భంలో నన్ను ఏ విధంగా చేసిన, అసలు నాకు ఇచ్చిన ఈ అవయవాలు ఏంటి, అసలు నేను ఎట్లా జీవిస్తున్నా, నేను ఎట్లా తింటున్నా, నేను ఎట్లా ఉంటున్నా, ప్రతి ఒక్కటి మనం తినాలి, త్రాగాలి, ఏది చేయాలన్నా కూడా భగవంతుడే మనకు అన్ని ఇచ్చేది. ఆయన ఆయన ఇవ్వకుంటే మరుక్షణం కూడా మనం బ్రతకలేము. అలాంటిది మరి ఆయన ఆయన అంత సృష్టికర్త అయిన గొప్ప దేవుణ్ణి ఉంచుకొని మనం ఇలాంటివన్నీ చేయటం చాలా తప్పు, పొరపాటు. చాలా మంది మరి దేవుని సువార్తను విని చాలా మంది అయితే మనసులు మార్చుకుని ఎన్నో సాక్ష్యాలు కూడా చెప్పినారు. కానీ ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ రాత్రి నెలకు ఒక్కసారి ఈ అమాస దినమున నిజంగా వాళ్ళు ఎంత అసలు వాళ్ళు ఏ ఏ విషయంలో భ్రమపడి ఏ విషయంలో సంతోషంగా ఉండి ఎదుటి వాళ్ళని మోసం చేసి ఎదుటి వాళ్ళని చంపించి ఎదుటి వాళ్ళకు నాశనం చేసి వారి ఆత్మలని పాడు చేయటానికి ఉద్దేశంలో ఉన్నారు ఉన్నారు మంత్రగాళ్ళు. అందుకని నెలకొకసారి ఈ అమాస దినములు తప్పకుండా వాళ్ళ కోసం మనం దేవుని సమర్పించుకోవాలి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు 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 కూడా తెలుసుకుంటారు, వాళ్ళ అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి, వాళ్ళ అన్యులు కాబట్టి, వాళ్ళకు తెలియదు కాబట్టి నిజమైన దేవుడు అంటే ఎవరు అనేది మనం వాళ్ళ కోసం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాళ్ళ మనసును మారుస్తారు. ఏ ఏ హృదయంతో ఏ నాలుకలతో అయితే మరి ఆ దుష్టవాకులు మాట్లాడి దుష్ట పలుకులు పలికి మరి ఆ మంత్రాలు తంత్రాలు వాళ్ళు వల్లిస్తున్నప్పుడు అవన్నిటిని కూడా మరి దైవ జ్ఞానం ఎప్పుడైతే వాళ్ళు వస్తారో, ఎప్పుడైతే ఆ తండ్రి ఆ యేసయ్య రక్తంలో కడగబడతారో వాళ్ళు అప్పుడు తెలుసుకుంటారు. తెలుసుకొని ఖచ్చితంగా మరి ఆ అది వాటిని విడిచిపెట్టి ఏ నోటితోటైతే ఏ హృదయంతో అలాంటి పనులు చేసినారో అవన్నీ కడగబడిన తర్వాత సృష్టికర్త అయిన దేవుని తెలుసుకున్నప్పుడు వాళ్ళు కూడా స్తుతిస్తారు దేవుణ్ణి. దేవుణ్ణి ఎంతో సంతోషంగా ఆనందంగా పెట్టే రీతిలో వాళ్ళు కూడా ఉంటారు. అవన్నీ వాళ్ళు చేసిందంతా తప్పు కదా, మాకు తెలియక ఇంతకాలం వరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి పాడు పనులు మేము చేసి ఉన్నాం కదా, దేవుడు నిజమైన దేవుడు ఎవరు మేము తెలుసుకోలేక ఇలా ప్రవర్తించినాం కదా అని చెప్పి వాళ్ళు వాళ్ళే మనసు మార్చుకొని దేవుని అదే నోటితోటి వాళ్ళు స్తుతిస్తారు దేవుణ్ణి, దేవునికి ఇష్టపూర్వకంగా నడుచుకుంటారు. ఆ విధంగా నన్ను ప్రతి నెల వచ్చే అమావాస్య దినమున ఈ మంత్రగాలను మనం ఖచ్చితంగా దేవుని పాదాల చెంతకు సమర్పించుకోవాలి. సమర్పించుకున్నప్పుడు ఆయన ఆయనకు తెలుసు మన గతి ఏందో మనకు తెలియదు, మన భవిష్యత్తు ఏందో, మన జీవితం ఏందో మనకు తెలియదు. కాబట్టి ఏదున్నా కూడా ఎలాంటి మనుషులైనా, ఏది చెట్లను కానీ పశువులు పక్షులు ఏది కానీ ఈ ప్రపంచంలో ఈ మూడు ప్రపంచాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని నడిపింపు ఉండవలసిందే. ప్రతి క్షణం అని క్షణం కూడా ఉండవలసిందే. ఆయన చూపు లేకున్నా, ఆయన దృష్టి లేకున్నా కూడా మనము మిగిలము, ఇక్కడ ఈ భూమి మీద ఉండలేము. చెట్లైనా పశువులైనా ఏదైనా మలమల మాడిపోవాల్సిందే. అలాంటిది దేవుని అంత అంత గొప్ప దేవుడు, అంత బలమైన దేవుడు, అంత శక్తిమంతుడైన దేవుడు ఆయన ఆకాశాన్ని తెరవలి వేసి పరిచినాడు, చాపవలే పరిచి ఉన్నాడు. భూమిని చీకటిలో ఉన్న ఈ భూమిని వెలుగుగా మార్చి దానికి ఒక నిరాకార స్థితిని ఇచ్చి దాన్ని దేవుడు భగవంతుడైతే ఏ విధంగానైతే దాన్ని నిలిపి ఉన్నారో ఆ భూమి మీద మనుషుల్ని తన స్వహస్తాలతో చేసుకున్న మనుషులు గాని ప్రతి ఒక్క జీవిని ప్రతి ఒక్కటి కూడా ఆయన నిలుపుకున్నాడు భూమి మీద. అలాంటిది మనం ఆ ఆ దేవుని అంత గొప్ప దేవుని వదిలిపెట్టుకొని మరి మనం ఈ విగ్రహారాధన చేయటం, ఈ మంత్రతంత్రాలతో చేసి మన పాపములకు నరకంలోకి పోకుండా మన బాధ్యత ఏంటంటే వాళ్ళు కూడా తెలియదు, వాళ్ళకి తెలియదు అసలు, వాళ్ళు మనుషులే కానీ వాళ్ళకి తెలియదు నిజమైన దేవుడు ఎవరు, ఈ సృష్టికర్త ఎవరు, ఈ ఈ సూర్యచంద్ర నక్షత్రాన్ని ఏ విధంగా ఎవరు చేసిండ్రు, ఎట్లా నిలబడి ఉన్నాయి, ఈ భూమి ఎలా నిలబడి ఉన్నది, ఆ మరి భూకంపాలు వస్తున్నాయి చూస్తున్నాం, భూకంపం ఎలా వస్తుంది, నీళ్లు నీళ్లు ఎలా ఉన్నాయి, ఈ సముద్రాలు నదులు నీళ్లు ఎలా ఉన్నాయని చెప్పి వాళ్ళు తెలుసుకున్న స్థితిలో ఉండి నిజమైన దేవుడు అని తెలియక వాళ్ళు చేస్తున్న ఇట్లాంటి పనుల గురించి మన మనము దేవుని దేవుని దగ్గర దేవుని పాదాల సన్నిధి సమర్పించుకొని వాళ్ళ మనసులను మార్చమని, వారు ఏ విధంగానైనా కూడా వారిని వారిని ఆయన రక్తంలో కడుగుకొని వారిని శుద్ధి చేసి పరలోక రాజ్యంలోకి వాళ్ళని తీసుకెళ్లాలని చెప్పి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండాలి. అమావాస్య కాదు, నెలకొకసారి కాదు, కానీ ప్రతి రోజు మనం వాళ్ళ గురించి మనం దేవుళ్ళు పెట్టాలి. అన్యులు విగ్రహారాధకులు వాళ్ళకు తెలియదు, రాళ్లకు రప్పలకు మొక్కి వాళ్ళు అసలు వాళ్ళు అలా మా అలా మొక్కుతున్నారంటే దైవభక్తి దైవ జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఈ చెడ్డ మాటలు ఇలా మాట్లాడరు. ఎదుటి మనిషిని హృదయాన్ని గాయపరిచే మాటలు మాట్లాడరు. అందుకని చెప్పి దైవభక్తి దైవ జ్ఞానం లేకుండా మానవులు ఏ ఏది చేసినా కూడా అది తప్పే అవుతుంది, వ్యర్థమవుతుంది. కాబట్టి దేవుని శిక్షకు గురి కాకుండా బిడ్డలు కూడా వాళ్ళు కూడా మరి దేవుని సన్నిధిలో దేవుని తెలుసుకొని దేవుణ్ణి స్తుతించి ఆరాధించే బిడ్డలుగా కూడా మార్చబడాలని చెప్పి ఈ రాత్రికాల సమయంలో వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ఎందుకంటే భవిష్యత్తు మన కాలం మన చేతిలో లేదు, మన దగ్గర లేదు భవిష్యత్తు. ముందు మన జీవితాన్ని మనం ఎలా నడిపించుకొని మనకు తెలియని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా దేవుని జ్ఞానము, దైవ జ్ఞానము, విజ్ఞానంతో నింపబడితేనే కానీ మనము దేవునిలో నడుచుకునేది, లేకపోతే మనం దేవుణ్ణి లెక్క చేయం. కాబట్టి ఈ చివరి దినాల్లో అయితే ఎంత మంది బిడ్డలైతే అసలు ఎంత మోసపూరితమైన హృదయాలతో నింపబడి ఉంటున్నారంటే అసలు ఏం చెప్పినా కూడా అది తెలియని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఎక్కడెక్కడికి సువార్త వెళ్తున్నా కూడా వెళ్ళిన దగ్గర మారు మనసు పొందుకొని ఎంతో మంది బిడ్డలు కూడా సాక్ష్యాలు చెప్పుకుంటున్నారు. కానీ కానీ ఇంకా ఎంతో మంది ఉన్నారు, ఇంకా కూడా మారవలసిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా ప్రార్థనలు పెట్టాలి. వారి మనసు కూడా మరి గాయపడ వాళ్ళ మనసులు కూడా మరి తెలుసుకోవాలి వాళ్ళు. అదే ఏంది ఇంతవరకు మాకు ఎవరు చెప్పిన వాళ్ళు లేరే, మేము ఎక్కడ వినలేదే, అసలు నిజంగా దేవుడు ఉన్నాడా, దేవుడు ఇవన్నీ చేసినాడా, మరి మేము చేసేటి అని ఏంది, మేము చేసేటి అని అపవాది ద్వారా చేస్తున్నామని చెప్పి వాళ్ళందరూ వాళ్ళు తెలుసుకొని వాళ్ళు వదిలిపెట్టేలాగా దేవుణ్ణి స్తుతించే ఆ బిడ్డలుగా, దేవుణ్ణి ఆరాధించే బిడ్డలుగా వాళ్ళు మార్చబడాలని చెప్పి మనం మరి రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఎవరమైనా ప్రతి ఒక్కరమంతే ఎంత ఈ లోక జ్ఞానం ఎంత ఉన్నా కూడా దేవుని జ్ఞానం ముందు అది అది దిగదుడిపే అవుతుంది. కానీ ఈ లోక జ్ఞానం దేనికి పనికొచ్చేది అది. ఇది ఇక్కడ ఇక్కడ అంతమైపోయేది జ్ఞానము కానీ ఈ ఆస్తి కానీ ఇది ఏది ఉన్నా కూడా ఇదంతా ఇక్కడ అయిపోయేది. ఏది విగ్రహారాధన చేయని ఏది కానీ ఏ మంత్రతంత్రం చేసినా ఇది ఇక్కడనే నాశనం అయిపోయేది. కాబట్టి ఆ నాశనం కాకుండా ఉండటానికి మనం మన ప్రాణం దేవుని జీవం మనలో ఉన్నప్పుడు ఆయనను తెలుసుకోవడానికి ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం ఆయనను తెలుసుకొని ఇదంతా వదిలిపెట్టి తెలియక చేసినామని చెప్పి వదిలిపెట్టేసి దేవుని స్తుతించే బిడ్డలుగా మార్చబడాలని చెప్పి ప్రతి దినము మనం దేవు దేవుని పాదాల చెంతకు అలాంటి బిడ్డల్ని సమర్పించుకొని మరి మనం ముందుకు సాగాలని చెప్పి ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వానవలె మంచు వలె.